ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 18/3/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, అన్ని స్థానాలలోనూ ఒకే విషయంపై భాషణ నడిచే విధంగా విచారసాగర మతనము చేసి ఒక టాపిక్ను తీయండి. ఇదే మీ ఐక్యత. కర్మబంధనాల నుండి అతీతముగా అయినప్పుడు మీరు గౌరవయుక్తముగా పాస్ అవుతారు. ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు ఆత్మను సోదరునిగా భావిస్తూ సోదరుడినే చూడండి. బాబా ద్వారా వినేటప్పుడు కూడా బాబాను భ్రుకుటిలో చూడండి. సోదర దృష్టితో ఆ స్నేహము మరియు సంబంధము పక్కా అయిపోతుంది. ఇదే కష్టమైన విషయము. దీని ద్వారానే పాస్ విత్ ఆనర్గా అవుతారు. ఉన్నత పదవిని పొందే పిల్లలు ఈ పురుషార్థమును తప్పక చేస్తారు. అమరకథను వింటూ మీరు అమరలోకంలోనికి వెళ్తారు. ఈ అమరకథను నిరాకార శివుడే వినిపించారు, శంకరుడు కాదు. శంకరుడు జ్ఞానసాగరుడు కూడా కాదు. ఇటువంటి విషయాలపై మీరు అందరికీ అర్థము చేయించాలి. దేవతలు అనగా అమరులు. అక్కడ పంచవికారాల రావణుడు ఉండడు. దేవతలను ఎప్పుడూ మృత్యువు కబళించదు. అక్కడ మృత్యువు అనే మాటయే ఉండదు. అర్ధకల్పము భారతదేశము అమరలోకముగా ఉండేది. అక్కడ మీ ఆయుష్ కూడా ఎక్కువగా ఉండేది. సర్పము ఉదాహరణ సత్యయుగం కొరకే ఉంది. అక్కడ మీరు ఒక శరీరాన్ని వదిలి ఇంకొక దానిని తీసుకుంటారు. ఈ శరీరము 84 జన్మల పాత వస్త్రము. ఇప్పుడు శరీరము వార్ధక్యము వల్ల జడజడీభూతముగా అయిపోయింది. దీనిని వదిలి కొత్త శరీరాన్ని తీసుకోవాలి. మీకు ఇవన్నీ సాక్షాత్కారము ద్వారా అర్థము చేయించబడింది.
సత్యయుగము అనగా అమరలోకము. అక్కడ మృత్యువు అనేది రాదు. సమయము వచ్చినప్పుడు తమకు తామే శరీరాన్ని వదిలివేస్తారు. తాబేలు ఉదాహరణ ఈ సంగమ యుగానికి చెందినది. మీరు కర్మ చేసి మళ్ళీ అంతర్ముఖులుగా అయిపోవాలి. ఈ సమయములోని ఉదాహరణలను మరలా భక్తి మార్గములో కాపీ చేస్తారు. రాఖీ ఉత్సవము, దసరా, దీపావళి, హోళీ ఇవన్నీ ఈ సంగమయుగానికి చెందినవి. సంగమయుగ బ్రాహ్మణులైన మీరు ఉన్నతులు, దేవతల కంటే కూడా ఉన్నతులు. మీరు ఈశ్వరీయ సంతానులు. మీ వృద్ధి నెమ్మది నెమ్మదిగా జరుగుతూ ఉంటుంది. ఈ సత్యమైన జ్ఞానాన్ని తండ్రి సన్ముఖములో వినటము ద్వారా మీకు ఎంతో సంతోషము కలుగుతుంది. వివేకవంతులైన పిల్లలు బాగా పురుషార్థము చేసి తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకుంటారు. ఇది ఒక్కటే సత్యమైన ఆత్మీక యాత్ర. మీరు యథార్థముగా తండ్రితో బుద్ధియోగాన్ని జోడిస్తున్నారు. అందరినీ మీరు సోదర దృష్టితో చూడండి. ఆత్మ భ్రుకుటి ఆసనంపై విరాజమానమై ఉంది. నిరాకార తండ్రి సింహాసనము కూడా ఎంతో ప్రసిద్ధమైనది. మీరు ఎవరికైనా జ్ఞానాన్ని అర్థము చేయించేటప్పుడు నేను ఆత్మీక సోదరునికి అర్థము చేయిస్తున్నాను అని భావించండి. ఈ దృష్టి నిలవడంలోనే ఎంతో కష్టపడవలసి ఉంటుంది. కష్టపడటం ద్వారానే ఉన్నత పదవి లభిస్తుంది. బాబా దృష్టి ఎల్లప్పుడూ భ్రుకుటి మధ్యలోనికి వెళ్తుంది. ఆత్మ చిన్న బిందువు, వినేది కూడా ఆత్మయే. ప్రతి కర్మ ఆత్మ ఈ శరీరము ద్వారా చేస్తుంది. బాబా మీకు గుహ్యాతి గుహ్యమైన రహస్యాలను వినిపిస్తారు. మీరు సూక్ష్మాతి సూక్ష్మమైన ఆత్మ. ఆత్మీక అభ్యాసమును పెంచుకున్నప్పుడే ఉన్నత పదవి లభిస్తుంది. మాయ అంతిమ సమయం వరకు మిమ్మల్ని పరీక్షిస్తూ ఉంటుంది. మాయపై విజయము పొందేంత వరకు ఈ చదువు కొనసాగుతూనే ఉంటుంది. ఆ తర్వాత మీరు అనాయాసంగానే వెళ్ళిపోతారు. ఎవరు ఎంత బాగా స్మృతి చేస్తారో అంత బాగా తండ్రి వద్దకు చేరుకుంటారు. శిక్షల నుండి దూరమవుతారు.
మీరు ఆత్మీక లైట్ హౌసులు. అందరినీ తీరాన్ని చేరుస్తారు. సంగమయుగములో మీకు వర్తించని విషయమంటూ ఏదీ లేదు. మీరు ఆత్మీక సర్జన్లు, క్యాషియర్లు మరియు చాకలివారు కూడా. మీలోకి అన్ని విశేషతలు వచ్చేస్తాయి. సంగమయుగ బ్రాహ్మణులైన మీరు దేవతల కన్నా ఉన్నతమైన వారు. ఈ సమయములో తండ్రి మీకు ఏదైతే అర్థము చేయిస్తారో దానిని ఇతరులకు కూడా వినిపించాలి. మిగిలిన వాటన్నింటినీ వింటూ కూడా వినకుండా ఉండండి. చూస్తూ కూడా చూడకుండా ఉండండి. చెడును వినకండి, చెడును చూడకండి. రుద్రమాలలో ఉన్న మీరే మరలా విష్ణుమాలలోనికి వెళ్తారు. ఎంతగా మీ బుద్ధి విశాలముగా అవుతుందో అంతగా జ్ఞాన గుహ్య రహస్యాలను అర్థము చేసుకోగలరు. బాబా స్మృతి చేసేందుకు మీకు అనేక రకాల యుక్తులను తెలియచేశారు. మీరు సంగమయుగ బ్రాహ్మణులు. సంగమయుగాన్ని స్మృతి చేసినట్లయితే మొత్తము జ్ఞానమంతా బుద్ధిలోనికి వచ్చేస్తుంది. వరదానము: ఈశ్వరీయ సేవ ద్వారా వెరైటీ ఫలితాన్ని ప్రాప్తి చేసుకునే అధికారి ఆత్మాభవ. సేవ చేసినట్లయితే ప్రతిఫలము లభిస్తుంది. ఈశ్వరీయ జ్ఞానాన్ని ఇవ్వటమే ఈశ్వరీయ సేవ. ఈ సేవను చేసేవారికి అతీంద్రియ సుఖము లభిస్తుంది. అతీంద్రియ సుఖానికి బ్రాహ్మణులైన మీరే అధికారులు. మీ పనియే ఈశ్వరీయ సేవను చేయటము, ఈ చదువును చదవటము మరియు చదివించటము. దీని ద్వారానే మీరు ఈశ్వరునికి చెందినవారిగా అవుతారు. కావున ఇటువంటి ఈశ్వరీయ సేవను చేయటం ద్వారా ఈశ్వరీయ ఫలితానికి అధికారిగా అయ్యాను అనే నషాలో ఉండండి. స్లోగన్: తండ్రితో ఉంటూ ప్రతి కర్మను చేసినట్లయితే డబల్ లైట్గా అవుతారు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.